ఈరోజు మన భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి మన revanth reddy గారు ఏదైతే రైతుల కోసం భూభారతి చట్టాన్ని ఇప్పుడే గంట క్రితమే ఇప్పుడు మన కళావేదికలో ఏదైతే ప్రారంభించిండో భూభారతి కార్యక్రమాన్ని మేము రైతుల పక్షాన ముఖ్యమంత్రి revanth reddy గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడే మేము ఈ పరిగి మండలం గర్సింగాపూర్ రైతు వేదికల్లో మేము 2-3 గంటల నుండి మేము ఇక్కడ వేరే వీడియో కాన్ఫరెన్స్లో మేము పాల్గొని రైతుల ఆధ్వర్యంలో గర్సింగపురం గ్రామంలో పాల్గొని ఈ యొక్క revanth reddy గారు ఏదైతే భూభారతి కార్యక్రమాన్ని ప్రారంభించిండో ఆ కార్యక్రమాన్ని మేము ఇక్కడ టీవీలో చూడడం జరిగింది. మేము చాలా రైతుల పక్షాన మేము చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే 2020లో ఏదైతే ధరణి పోర్టల్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి రైతులకు ధరణి దరిద్రంగా మారి ఎంతో ఈ 3-4 ఏళ్ల నుంచి ఎంతో కష్టపడ్డారు రైతులు. ఎందుకంటే వాళ్ళు తాతల నాటి నుండి ఉన్నటువంటి భూములు వాళ్ళ భూములు ఉంటాయా పోతాయా అనే భయంతో ఈ 3-4 ఏళ్ళు బతికిండ్లు. అది వాళ్ళు గత 100 సంవత్సరాల నుంచి వాళ్ళు సాగు చేసుకుంటున్నారు కానీ ఇప్పుడు ధరణి వాళ్ళ పేరు తీసేసిండ్రు ధరణి పేరు మీద. కాబట్టి ఇప్పుడు ఎంత కష్టపడ్డా ఎన్నిసార్లు ఆఫీసులో చుట్టి రైతులు మేము చూసినాం. ఎంతోమంది రైతులు గత 4 ఏళ్ల నుంచి చెప్పులు అరగనికి తిరిగినా కానీ ఇప్పటి వరకు వాళ్ళకు వాళ్ళ భూమి వాళ్ళ పేరు మీద కాలేదు. అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏదైతే అసైన్డ్ భూములు పేద ప్రజలకు ఏదైతే మనం లావాని పట్టా భూములు ఇచ్చినామో ఆ భూములు ఇప్పటి వరకు అవి ఈ ధరణి వచ్చినాక అవి ఆన్లైన్లో కూడా ఎక్కలేదు. అలా చాలా పేద బడుగు వర్గాల వారు ఎస్సీలు మైనార్టీలకు అప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది అసైన్డ్ భూములు. ఆ భూములు కూడా ఇప్పటి వరకు ధరణిలో ఎక్కలేదు. ధరణి పుణ్యాన వాళ్ళకు దరిద్రం చుట్టుకున్నది. కాబట్టి ఏదైతే మన పిసిసి అధ్యక్షులుగా ఉండి మన తెలంగాణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి revanth reddy గారు గత ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చిందో ఆ మా ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, వచ్చిన వెంబడే ఈ యొక్క ధరణిని బంగాళాఖాతంలో కలుపుతాను ఏదైతే చెప్పిండో ఆ మాట ప్రకారం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు ఇప్పుడే దాన్ని మన ధరణిని రద్దు చేసి భూభారతిని తీసుకొచ్చినందుకు ప్రత్యేకంగా మేము పరిగి ప్రాంత రైతుల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారికి, అదేవిధంగా గౌరవ మంత్రులకు, ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి అందరికీ పరిగి నియోజకవర్గ రైతుల తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
నేను పరిగి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ భూమన్న గారి పరశురాం రెడ్డి, అదేవిధంగా పరిగి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా నేను ఈరోజు రైతుల పక్షాన నేను ఏదైతే భూభారతి కార్యక్రమం అమలు జరుగుతున్న సందర్భంగా మేము పరిగి మండలం గర్సింగపూర్ గ్రామంలో అగ్రికల్చర్ ఆఫీసర్ల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్లో మేము పాల్గొని రైతులతో కలిసి పాల్గొని ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు భూభారతి కార్యక్రమాన్ని ప్రారంభించిండో ఆ యొక్క కార్యక్రమాన్ని మేము టీవీలో వీక్షించి ఎంతో సంతోషం పొందినాం. పరిగి రైతుల తరఫున నేను ప్రత్యేకంగా మార్కెట్ కమిటీ చైర్మన్గా నేను చాలా సంతోషపడుతున్నా. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంబడి రైతులకు 21,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేసినటువంటి ఘనత మన revanth reddy గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అదేవిధంగా ఇప్పుడు మనకు ఏదైతే అభయహస్తం కింద మనం ఏదైతే ఉన్నదో ఇప్పుడు మన రైతులకు మన పెట్టుబడి సాయం కింద కూడా గత ప్రభుత్వం ఎకరాకు 5,000 ఇస్తే మనం ఇప్పుడు 6,000 రూపాయలు కూడా ఇప్పుడు ప్రతి రైతు ఖాతాలో మనకి ఇప్పటి వరకు 4-5 ఎకరాలకు పడ్డాయి. ఈ నెల లాస్ట్ వరకు మనకు మొన్ననే గౌరవ ఎమ్మెల్యే మన రామ్మోహన్ రెడ్డి గారు మనకు తెలియజేసిండు. ఈ నెల లాస్ట్ వరకు ఖచ్చితంగా ఎంతోమంది రైతులు ఉంటే మిగతా వారి రైతులందరికీ ఏదైతే రైతు ఇది ఇందిరమ్మ అభయహస్తం కింద ఖచ్చితంగా పెట్టుబడి సాయం ప్రతి ఒక్కరికి పడతాయని గౌరవ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు తెలియజేశారు. కాబట్టి అదేవిధంగా ఈ ధరణి కార్యక్రమాన్ని తీసేసి ధరణి దరిద్రాన్ని తీసేసి రైతులకు మేలు చేసిన మన revanth reddy గారికి ధన్యవాదాలు. మహా ఏదైతే ఈ భూభారతి కార్యక్రమాన్ని తీసుకొని మనము మళ్ళీ పాత 6 చట్టం కింద ఖచ్చితంగా మన రైతులందరికీ మేలు జరుగుతుందని సంతోషం, రైతులకందరికీ మేలు జరుగుతుందని మాకు అభిప్రాయం ఉంది. కాబట్టి ఖచ్చితంగా రైతులంతా revanth reddy పక్షాన, రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం వెనుక మేము ఖచ్చితంగా రైతులందరూ ఉంటారు. రైతులు revanth reddy గారు వెంబడి ఉండి రానున్న ఎన్నికల్లో కూడా మేము రైతులందరూ ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీని ఘన విజయం తీసుకొస్తామని మేము తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై రామోహన్ అన్న.